అందరికీ నమస్తే, నేను మాధురి। ఆ రోజు ఫామ్లో చాలా పువ్వులు పూసాయి, చాలా బాగున్నాయని చెప్పి కొన్ని ఫొటోస్ దిగాను। ఈ బర్డ్స్ ఈ మధ్యలో ప్రతిరోజు ఇట్లా గ్లాస్ విండోని కొడుతూనే ఉన్నాయన్నమాట। ఇవి కరెక్ట్గా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి స్టార్ట్ చేస్తాయన్నమాట। వీటి శబ్దంతోనే మేము లేస్తాము। గ్లాస్ విండోని పగలగొడతాయేమో అన్నంత గట్టిగా కొడుతున్నాయి చూడండి। ఉదయాన్నే తలుపు తీయగానే ఈ రాధా మనోహరం పూల వాసన అయితే ఎంతో మంచి వాసన ఉంటుంది। మేము ఫామ్కి వెళ్ళిన ప్రతిసారి మొక్కలకు ఏదో ఒకటి స్ప్రే చేస్తున్నాము। స్ప్రే చేసే కన్నా ముందే పొన్నగంటి కూరనంతా కూడా తెంపి పెట్టుకుంటున్నా। ఆ రోజు గాలి ఎక్కువ ఉన్నందువల్ల ఏమో దోమలైతే కుట్టలేదు, కొద్దిసేపు అయితే ప్రశాంతంగా ఉండింది। అందుకే హ్యాపీగా పని చేసుకోగలుగుతున్నా। మామిడి మొక్కలకైతే మొత్తం పురుగే ఉంది, కషాయం కూడా స్ప్రే చేయించాలి। అన్ని రకాల పురుగులు ఈ మామిడి మొక్కల మీదే ఉన్నట్టున్నాయి కదా। అప్పటికి ఇంకా ఎవరు వర్కర్స్ దొరకలేదు కాబట్టి ఇంట్లో పని తొందరగా చేసుకుంటేనే స్ప్రేయింగ్ చేసే పని అవుతుందని చెప్పి పొద్దున్నే స్టార్ట్ చేశాను అనమాట పని చేయడం। నేను బెడ్రూమ్లో ఫ్లోర్ క్లీన్ చేస్తూ ఉంటే ఈ పక్షులన్నీ ఎట్లా కూర్చొని ఉన్నాయి చూడండి।
నేను స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఏంటంటే వెనకాల తగిలించుకోవట్లేదు, ఎందుకంటే బరువు ఎక్కువగా ఉంటుంది. అందుకని కొద్దిసేపు స్ప్రే చేసి మళ్ళీ లిఫ్ట్ చేసి పక్కన పెట్టుకొని స్ప్రే చేస్తున్నాను అనమాట। ఇక్కడ పెద్ద కూరగాయ మొక్కలు ఏం లేవు, కానీ ఉన్న మొక్కలకే స్ప్రే చేస్తున్నా। పైనుంచి దోమలు కూడా ఎక్కువగా ఉంటున్నాయి కదా, మనం ఏదో ఒకటి స్ప్రే చేస్తే అవి కూడా పెస్ట్ రిపెల్లెంట్గా పనిచేసి ఏమైనా పోతాయా అని స్ప్రే చేస్తూనే ఉన్నా ప్రతి వారం కూడా। పూజ కోసం పువ్వులు తీసుకురావడానికని ఇక్కడికి వచ్చాను। గులాబీలు అయితే చాలా బాగా పూసాయి. అయితే అవి ముందు రోజు కావడం వల్ల ఏమో రెక్కలన్నీ రాలిపోతున్నాయి। అయితే నేను ఆ రెక్కలన్నీ కలెక్ట్ చేసి గుల్కండ్ తయారు చేద్దామని చెప్పి తీస్తున్నాను। గుల్కండ్ని మనకి ఎక్కువగా పాన్లో వాడుతుంటారు కదా, స్వీట్ పాన్ అంటాం కదా. న్యాచురల్ గుల్కండ్ అంటే గులాబీ రేకులతో చేసేదే గుల్కండ్। కాకపోతే ఇప్పుడు ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ వాడుతున్నారు. కానీ మా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ ఫ్లవర్ పేరేంటో అడగకుండా ఉండరు। రైడర్ ఫ్లవర్ అంటారు, కానీ ఇది మాత్రం ఇంటికి మంచి అందాన్ని ఇస్తుంది। దేశవాళీ మందారం పువ్వులు కూడా చాలా బాగా పూస్తున్నాయి అన్నమాట। అసలు ఆ చెట్టు మీద పువ్వులను చూస్తుంటే ఎంతో సంతోషంగా అనిపించింది। స్టార్ ఫ్రూట్ ప్లాంట్కి కూడా ఫ్లవరింగ్ రావడం అయితే స్టార్ట్ అయింది। మరి ఫ్రూట్స్ ఎప్పుడు వస్తాయో తెలియదు, కానీ చిన్న పువ్వు అయితే కనిపించింది।
అట్లాగే పచ్చిమిర్చి ఒక రెండు సపోటాలు కూడా ఉంటే తీసుకొచ్చాను। ఈ పచ్చిమిర్చితో బజ్జీ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది। నేను వినాయక చవితి రోజు కూడా చేశాను ఈ మిర్చితోటి బజ్జీ। గుల్కండ్ చేయడానికని చెప్పి గులాబీ రేకులను కడుగుతున్నాను। దేశవాళీ గులాబీ రేకుల వాసన మాత్రం చాలా బాగుంటుంది। ఇంకా పన్నీర్ గులాబీ అని కూడా వస్తుంది, దాన్ని ఇంకా బాగుంటుందంట। ఇంకా మనకి పర్ఫ్యూమ్స్లో వాటిలో కూడా వాడుతుంటారు। అయితే నేను ఇక్కడ మొత్తం క్లాత్ మీద అయితే ఆరేస్తున్నా। గాలి కూడా బాగా వస్తుండింది ఆ రోజు, అందుకే ఇక్కడ విండో కూడా ఓపెన్ డోర్ అనమాట, ఇది ఓపెన్ చేసి మెష్ వేశాను। ఇంకా దాంట్లో నుంచి గాలి వస్తుంటుంది కదా, తొందరగా ఆరిపోతుందని చెప్పి ఇక్కడ ఆరేసాను। అందరికీ తెలిసిందే గులాబీ రేకుల వలన స్కిన్కి కూడా చాలా మంచిది అన్నది। ఎక్కువగా మనకి ఈ స్కిన్ కేర్ దాంట్లో వాడుతుంటారు, బ్యూటీ ప్రోడక్ట్స్లో వాడుతుంటారు కదా రోజ్ పెటల్స్ని। వీటిని తినడం వల్ల డైజెషన్కి కూడా చాలా మంచిది। వాటర్ లిల్లీ కూడా పూసిందనమాట ఆ రోజు। చూడ్డానికి ఆ రోజు ఫామ్ అంతా చాలా అందంగా అనిపించింది। ఇక్కడ నేను వైట్ లోటస్ వేశాను కదా, మొత్తం వర్షం నీళ్ళకి గడ్డితో నిండుకుపోయింది। కానీ ఒక్క చిన్న రెండు ఆకులు అయితే కనపడుతున్నాయి, మరి వస్తుందా రాదా తెలీదు। లాస్ట్ వీక్కి ఇప్పటికి వాటర్ మిలన్ సైజ్ అయితే పెద్దగా అయింది, కాకపోతే మరి హోల్ అయితే చేస్తున్నాయి, మరి బాగుంటుందో లేదో తెలీదు। వరిలో జీవామృతం స్ప్రే చేస్తున్నాము। శ్రీనివాస్ రెడీ చేస్తున్నాడు స్ప్రే చేయడానికన్నా ముందు। ఇక్కడ వరిమడిలో వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ని ఈ జీవామృతంలో డైల్యూట్ చేసుకుంటున్నాము।
ఇక్కడ మిక్స్ చేస్తున్నదేమో మారేడుకాయ బయో ఎంజైమ్। మీకు బిల్వపత్రం ఉంటుంది కదా, ఆ బిల్వపత్రంకి కాయలు కాస్తాయి కదా, ఆ కాయలతో చేసిన బయో ఎంజైమ్ అనమాట। దాన్ని కూడా వాటర్లో డైల్యూట్ చేసి స్ప్రే చేస్తున్నాం ఇప్పుడు వరకు అయితే। మనం స్ప్రే చేసేటప్పుడు ఏంటంటే కంపల్సరీగా కూడా బాగా వడగట్టుకోవాలి, లేదంటే ఆ పైప్కి స్ట్రక్ అయిపోయి మళ్ళీ పెద్ద ప్రాబ్లం అయిపోతుంది। అందుకని ప్రతిదీ ఏవి గింజలు లేకుండా అన్నీ బాగా వడగట్టుకొని స్ప్రే చేసుకోవాలి। పంటలు బాగా పండాలని చెప్పి యూరియా, డిఏపి కోసం క్యూ లైన్లో నిలబడి గొడవలు పడి ఇంత కష్టపడుతున్నారు కదా, ఆ కష్టం ఏదో ఈ జీవామృతం చేసుకోవడానికి, బయో ఎంజైమ్స్ తయారు చేసుకోవడానికి ఆ ఎఫర్ట్ కష్టము పెడితే మీకు కూడా పంటలు బాగా పండుతాయి। తర్వాత ప్రకృతిని కాపాడిన వాళ్ళం అవుతాం కదా। నేను ఇంతకుముందు కందిలో స్ప్రే చేసినప్పుడు కొంతమంది అడిగారు, మీరు ఏది వాడుతున్నారు ఈ పోర్టబుల్ స్ప్రేయర్ అనేది। నేనైతే కిసాన్ క్రాఫ్ట్ వాళ్ళది చాలా ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను అనమాట। ఏం ప్రాబ్లం అయితే రాలేదు, కానీ ఒక్కసారి ప్రాబ్లం వస్తే నేను కంపెనీ వాళ్ళతోనే మళ్ళీ రిపేర్ చేయించిన అనమాట। అప్పుడప్పుడు చిన్న చిన్నవి పార్ట్స్ అయితే పోతుంటే మళ్ళీ కొత్తవి తెచ్చుకోవాల్సి ఉంటుంది। కాకపోతే మనం జాగ్రత్తగా పెట్టుకుంటే ఎన్ని రోజులైనా వస్తుంది। ఇప్పటికి నేను తీసుకొని ఒక సెవెన్ ఇయర్స్ అయితే అయ్యింది। ఒక ఉదాహరణకి ఒక వర్క్ అవ్వనివ్వండి, ఒక ప్రోగ్రామింగ్ అవ్వనివ్వండి, ఒక వంట చేయడం అనేది అన్నీ కూడా మన చేతిలో ఉంటుంది। మనం ఎట్లా చేస్తే అట్లా వర్కౌట్ అవుతుంది। కానీ వ్యవసాయం అనేది మన చేతిలో ఉండదు, దాని రిజల్ట్ అనేది। మనం ఎంత ఎఫర్ట్ పెట్టినా కూడా టైంకి వర్షం పడకపోయినా, తర్వాత ఈ పక్షులు, జంతువులు వీటి బారిన పడింది అనుకోండి, మంచి రిజల్ట్ అనేది రాదు। అందుకని మనం ఎఫర్ట్ అయితే పెట్టాలి, కాకపోతే రిజల్ట్ అనేది దేవుడి చేతిలోనే ఉంటుంది। ఈ పోర్టబుల్ స్ప్రేయర్తో అయితే వరిలో ఈజీగా స్ప్రే చేసుకోవచ్చు। బ్యాటరీ స్ప్రేయర్తో కూడా ఈజీగా చేసుకోవచ్చు, కాకపోతే వెనకాల బరువు లేకుండా మనం ఒట్టి పైప్తోనే ఇట్లా ఈజీగా స్ప్రే చేసుకోవచ్చు। కాకపోతే కంది పెద్దగా అయ్యే కొద్దీ మనకి పోర్టబుల్ స్ప్రేయర్తో కొద్దిగా కష్టం అనిపిస్తుంది। ఒక మనిషి మాత్రం వెనకాల ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే ఈ పైప్ ఉంది కదా, ఈ పైప్ కంది మొదలలో ఇరుక్కుందనుకోండి మొక్క తెగిపోయే ఛాన్స్ ఉంటుంది। కాబట్టి ఖచ్చితంగా ఒక మనిషి అయితే వెనకాల ఉండాలి।
ఇంత ఎఫర్ట్ పెట్టి ఇట్లా చేస్తున్నది ఎందుకు అంటే భూములు నిర్జీవం కాకుండా ఉండడానికి, ప్రకృతిని కాపాడడానికి, తర్వాత మంచి పోషక విలువలున్న ఫుడ్ని పది మందికి అందించాలన్న తాపత్రయం, మేము మంచి ఫుడ్ తినాలన్న తాపత్రయం, అంతే। మీకు ఇక్కడ కనిపిస్తున్నవి జనుము పువ్వులు అన్నమాట। ఈ పువ్వుల వలన పాలినేషన్ అనేది చాలా బాగా అవుతుంది। అసలు ఈ పువ్వులు ఎక్కడైతే ఉంటాయో అక్కడ బటర్ఫ్లైస్ తర్వాత బీస్ అనేవి ఖచ్చితంగా కనపడుతున్నాయి। ఇందాక శ్రీనివాస్ స్ప్రే చేశాడు కదా, అంతా ఒకసారి అబ్జర్వ్ చేస్తున్నా అనమాట। ఇక్కడ చూడండి, నీళ్ళల్లో మీకు కనిపిస్తున్నది మజ్జిగ. మజ్జిగ మీద మీగడ ఉంటుంది కదా, ఆ మీగడ అనేది వాటర్లో ఇట్లా ఫ్లోట్ అవుతూ ఉంది। మనం చేయితో ఇట్లా నలిపినప్పుడు ఇట్లా మజ్జిగ కనిపిస్తుంది। మేము ఇందాక జీవామృతంలో మజ్జిగ కూడా కలిపి స్ప్రే చేసినాం అనమాట। కొంతమంది అడుగుతుంటారనమాట, పాలను ఏం చేస్తారు ఆవు పాలను అని। మేము కొన్ని వాడుకొని మిగిలినవన్నీ కూడా పెరుగు తోడుపెట్టి మజ్జిగ చేసి మొక్కలకు స్ప్రే చేయడానికే వాడతామన్నమాట। కంప్లీట్ ప్రకృతి వ్యవసాయంతో చేసిన ప్రోడక్ట్ మనకు అందాలి అని అంటే ఈ భూములు కూడా ఒక నాలుగైదు సంవత్సరాల వరకు ఎవ్వరు కూడా ఇంతకుముందు దీంట్లో కెమికల్ వ్యవసాయం చేయకుండా ఉన్నప్పుడే ప్యూర్ ఆర్గానిక్ ప్రోడక్ట్ అనమాట, ప్రకృతి వ్యవసాయంతో పండించినది। లేదంటే మనకు అంతకన్నా ముందు ఎవరైతే కెమికల్ వ్యవసాయం చేస్తుంటారో మనం ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా సరే దాని రెసిడ్యూస్ అనేవి భూమిలో ఇంకా ఉంటాయి అన్నమాట। ఒక నాలుగు నుంచి ఒక మూడు నుంచి నాలుగు సంవత్సరాల వరకు అట్లాగే ఉంటాయి అని అంటారు। ఉదయం పది దాటిన తర్వాత ఇంక అసలు స్ప్రేయింగ్ అనేది చేయమన్నమాట। అందుకోసమని కందులో పైప్ లైన్ అంతా పరుచుకొని డ్రమ్ అంతా రెడీ చేసుకొని సాయంకాలం స్ప్రే చేద్దామని చెప్పి ఇక్కడ రెడీగా పెట్టుకున్నాము।
మధ్యాహ్నం లంచ్లోకి తుమ్మాకుతో పప్పు చేద్దామని తుమ్మాకు తీసుకురావడానికని వచ్చాను। తుమ్మి ఆకు ఎంత మంచిది అంటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి। మనకి సహజంగా ఏ ఎఫర్ట్ పెట్టకుండా పండే ఈ కలుపు మొక్కలు అవనివ్వండి, ఈ మొక్కలన్నీ కూడా చాలా మంచివి। ఇక్కడ మీకు కనిపిస్తున్న చిన్న పువ్వున్న ఆకు ఆవులు తింటే వాటి కాళ్ళు అనేవి పట్టుకుపోతాయి। ఇవి తుమ్మి పూలు। ఈ రెండు చూడ్డానికి ఒకేలాగా సిమిలర్గా ఉన్న రెండు వేరువేరు అనమాట। ఈ తుమ్మాకులతో వినాయక చవితి రోజు కూడా నేను పప్పు చేశాను, చింతకాయలు పెట్టి పప్పు చేశాను। చింతకాయలు అనేది ఈ సీజన్లో మొదలవుతాయి, తుమ్మాకు అనేది వర్షాకాలంలో విచ్చలవిడిగా పెరుగుతుంది అనమాట। ఇంకా మీకు ఇక్కడ కనిపిస్తున్న మొక్కతో కూడా మలేరియా, టైఫాయిడ్ ఇవన్నీ వచ్చినప్పుడు దీంతో కషాయం చేస్తారంట। నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఏం చేస్తానంటే ప్రతిదీ గూగుల్ లెన్స్లో సెర్చ్ చేస్తాను, ఈ మొక్క వల్ల ఏంటి ఉపయోగాలు అట్లా చేస్తానన్నమాట। ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మొక్కలైతే విచ్చలవిడిగా ఉంటాయి। ఇది కూడా బేసిల్ అన్నమాట. అంటే మనకు పిచ్చి తులసి అని అంటారు, కాకపోతే ఇది బేసిల్ అన్నమాట. చాలా మంచిదన్నమాట ఇది కూడా। లాస్ట్ ఇయర్ అయితే కొబ్బరి బొండాలు అసలు బాగా రాలేదన్నమాట। అయితే ఈ సంవత్సరం మాత్రం పర్వాలేదు, బాగానే వస్తున్నాయి। అన్ని మొక్కలకు ఇట్లాగే ఉన్నాయని చెప్పలేను, కానీ ఒక ఐదారు మొక్కలకు మాత్రం కొబ్బరి బొండాలు మాత్రం బాగా పట్టినాయి అన్నమాట। టెంకాయలు అంటాం కదా, కొట్టే టెంకాయలు కూడా ఈసారి బాగానే ఉన్నాయి। మార్కెట్లో కొబ్బరి ప్రైస్ కూడా చాలా ఉంది. అసలు ఆయిల్ ప్రైస్ అయితే చెప్పనే వద్దు, ఎంతో రేటు ఉంది అసలు కోకోనట్ ఆయిల్ ప్రైస్ మాత్రం। మా ఫెన్సింగ్ చుట్టూరా వేప చెట్లే మొలిసాయి, చాలా పెరిగిపోయినాయి అన్నమాట। అయితే ఈ వేప చెట్టు నుండి వచ్చే గాలిలో ఆక్సిజన్ లెవెల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయంట। ఆ ఎయిర్ని పీల్చుకుంటే కూడా చాలా హెల్త్కి మంచిది అని అంటారు. అందుకే మేము అట్లాగే వదిలేసాము। మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత ఈ కంది పంటలో నేను ప్రూనింగ్ చేస్తున్నాను। అంటే ఏ కంది మొక్క అయితే హైట్ ఉంటుందో, అంటే దాని బ్రాంచెస్లలో ఏ బ్రాంచ్ అయితే హైట్ ఉంటుందో ఆ బ్రాంచ్ని నేను కట్ చేస్తున్నాను అనమాట। ఎందుకంటే నాకు చాలామంది చెప్పారు కందిని ప్రూనింగ్ చేస్తే బ్రాంచెస్ ఎక్కువ వచ్చి క్రాప్ అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది అని అన్నారు। అందుకని నేను కొద్దిగా ఎక్స్పెరిమెంట్ కింద అంతా ప్రూనింగ్ చేయకుండా ఒక టూ లైన్స్ ఆఫ్, అంటే పొలంలో హాఫ్ ఉంటుంది కదా, హాఫ్ డివైడ్ చేసుకొని హాఫ్ నుంచి కిందికి వరి వైపు ఉన్న మొక్కలన్నింటినీ కూడా కట్ చేస్తున్నాను అనమాట। ఎక్స్పెరిమెంట్ చేస్తున్నా అంతే. అంటే మళ్ళీ మొత్తం కట్ చేస్తే ఏమన్నా బాగా రాకపోతే కష్టం అని చెప్పి నేను కొన్ని మొక్కల్ని చూస్ చేసుకొని వాటిని అన్నిటిని కూడా ఇట్లా కట్ చేస్తున్నా। ఈ పని అయిపోయిన తర్వాత ఈ మామిడి తోట కూడా దున్నించడానికి ట్రాక్టర్ అతను వస్తానన్నాడు. ఇంకా దున్నడం కూడా స్టార్ట్ చేసేసారు। ఎందుకంటే దోమలు విపరీతంగా ఉన్నాయి కదా, అసలు ఈ ఏమైనా ఇట్లా దున్నిస్తేనైనా దోమలు చచ్చిపోతాయా అని చెప్పి కొద్దిగా ముందుగానే దున్నిస్తున్నాం। లేదంటే మేము ఎప్పుడైనా కానీ అక్టోబర్ ఎండింగ్లో దున్నుతాము, కాకపోతే ఈసారి కొద్దిగా ముందుగానే దున్నుతున్నాము। మామిడి మొక్కల మధ్యలో ఇంకొన్ని మొక్కలు వేసాము. వాటర్ యాపిల్, అవకాడో, తర్వాత ఇంకా ఈ జామ, చక్కెరకేళి అరటి ఇవన్నీ కూడా వేసుకున్నాం కదా, అవి వదిలేసి దున్నేసాడు అనమాట. అయితే మేము పపాయ చెట్టు కూడా నాటాం కదా ఇంతకుముందు ఇక్కడ, ఆ పపాయ చెట్టును కూడా తీసేపిద్దామని అనుకుంటున్నా। ఎందుకంటే ఈ పపాయానే సేమ్ వెరైటీ మా ఇంటి దగ్గర నాటితే ఎక్కువగా మగ పపాయ అంటారు కదా, అంటే పూతలు అంటే కాయలు పట్టట్లేదు, అందుకని దాన్ని కూడా దున్నిచ్చేద్దామని అనుకుంటున్నాను। ఇక్కడ మల్బరీ, తర్వాత జామ, సపోటా ఇవన్నీ కూడా ఉంటాయి ఇక్కడ। అయితే చాలా స్లోగా దున్నుతున్నాడు అనమాట, ఎందుకంటే మళ్ళీ ఆ మొక్కలు పాడవుతాయి కదా।
ఇది అలా పెడదాం. గెలుసుగడ్డ రెండు ఒక అన్ని ఒక దిక్కు పెడదాం.
అది వేరేనంట, ఇది వేరేనంట కలర్లు.
ఎంత ఒక దిక్కు పెడదాం. అవి వస్తాయి వస్తాయి అవి.
వస్తుంది అన్నాడు, ఏం కాదన్నాడు. ఏం ఇది పసుపు.
ఇదా?
నేను గుంటూరుకు వెళ్ళినప్పుడు స్వీట్ పొటాటోస్, స్వీట్ పొటాటోస్ కాదు స్వీట్ పొటాటో పిలకలు తీసుకొచ్చాను। ఆ తర్వాత ఈ అరటి దుంపల్ని కూడా ఇచ్చారనమాట। కాకపోతే ఇవి వస్తాయా రావా తెలీదు. అప్పుడు వర్షం బాగా పడుతుండింది అక్కడ కూడా। మళ్ళీ హైదరాబాద్లోనే నేను ఒక వారం రోజులు అక్కడే పెట్టుకున్నాను అనమాట। ఆ వారం రోజుల తర్వాత తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నా నేను. మళ్ళీ ఇప్పుడే పొలం దున్నారు కదా ఫ్రెష్గా, ఇంకా వాటర్ కూడా వాటర్ అంటే మాయిశ్చర్ అనేది భూమిలో బాగుంది, ఇప్పుడు నాటితే మొలుస్తాయి కదా అని చెప్పి నాటుతున్నాము. శ్రీనివాస్ ఏమో ఒకటి నాటేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మిగిలినవన్నిటిని కూడా నేను లక్ష్మీనారాయణ కలిసి నాటేసాము. కాకపోతే ఇవి ఏం వస్తాయో లేదో మరి తెలీదు, చూడాలి.
కల్వపూల కోసం అని తీసిన వాటర్ బాడీ ఉంటుంది కదా, అక్కడే ఈ అరటి బోదెలు అనేవి నాటాము। చూస్తుంటే మనకు కప్ప పిల్లలు చూడండి, టాడ్పోల్స్ అనేవి ఎట్లా కనిపిస్తున్నాయో క్రిస్టల్ క్లియర్గా। మేము ఈ అరటి పిలకలు నాటిన ప్లేస్ వచ్చేసి లో లెవెల్లో ఉంటుందన్నమాట మా ఫామ్లో। ఇక్కడ ఎత్తు నుంచి ఎప్పుడైనా పెద్ద వర్షం కురిసినప్పుడు ఆ ఎత్తులో ఉన్న పొలం నుంచి కిందికి వాటర్ వస్తాయి। ఇంకా మనము మాన్యువల్గా వాటర్ అందియాల్సిన పని ఉండదు, వాటర్ ఎప్పుడు ఉంటాయి కదా అనే ఉద్దేశంతో ఇక్కడ అరటి పిలకలు నాటాము। ఒకసారి చూడండి, బురద బురద ఎంత బురద ఉందో। ట్రాక్టర్ దున్నితే అసలు ట్రాక్టర్ కూడా స్ట్రక్ అయిపోయింది, రోటవేటర్ కూడా అంత బురద ఉండింది। అట్లానే ఇక్కడ వేసామన్నమాట। ఈ అరటి పిలకలన్నీ నాటిన తర్వాత న్యాచురల్గా ఇట్లే వాటర్ పాండ్లో చేతులు కడుక్కోవడం అనేది చాలా మంచిగా అనిపించింది। మా కిచెన్ బ్యాక్ సైడ్ కూడా మేము స్వీట్ పొటాటోస్ వేసుకున్నాం కదా, ఇంతకు ముందుకు చిలకడ దుంపలు చాలా వచ్చాయి, మీకు ఎన్నో వీడియోస్లో చూపించాను కదా। అక్కడ దున్నేస్తున్నారని చెప్పి కొన్ని పిలకలను అయితే మేము తీసి పెట్టుకున్నాము, మళ్ళీ వేరే చోట నాటుకుందాము అని చెప్పి. ఇక్కడే కదా మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను। ఇవన్నిటిని కొన్ని అయితే తీసి పెట్టుకున్నాం, మనకు కొన్నున్నా చాలు। ఇంకా మేము పోయిన సంవత్సరం లకాడాంగ్ పసుపు వేసినాం కదా, ఆ పిలకలు కూడా చిన్న చిన్న విత్తనాలు ఎక్కడైనా భూమిలో ఉండిపోతే అవి కూడా మొలిసాయి। ఇప్పుడు ట్రాక్టర్తో దున్నిచ్చాలి కదా, ఇవి బాగా పెద్దగా వచ్చేసినాయి। వాటన్నిటిని కూడా ఈ ద్రాక్ష తీగ ఉంటుంది కదా, ఈ ద్రాక్ష తీగ పందిరి దగ్గర పెట్టేస్తున్నా. అంటే వస్తే వచ్చాయి, లేకపోతే లేదు, ఇంకా చూద్దామని చెప్పి పెట్టాము। ఇవే కాకుండా మేము ఆ రోజు గుంటూరు నుంచి తీసుకొచ్చిన క్యారెట్ కలర్లో ఉండే స్వీట్ పొటాటోస్ని, తర్వాత ఇంకా చాలా మొక్కలు నేను ఒక పక్క ట్రాక్టర్ దున్నుతూ ఉంటే నేను వెనకాలే అన్నీ పెట్టుకుంటూ వెళ్ళాను। నేను అవన్నీ వీడియో తీయలేదు, అవన్నీ పెద్దగా అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను। అరటి గెల కట్ చేస్తున్నాడు। ఈ అరటి గెల దేశవాళీ అమృతపాణి అనమాట. అంటే అమృతపాణిలో కూడా రెండు మూడు వెరైటీలు ఉంటాయంట। ఇది నెల్లూరు అమృతపాణి అని అంటారంట।
ఈ టేస్ట్ మాత్రం అసలు ఈ పండ్ల టేస్ట్ చాలా బాగుండింది। రోజు రాత్రి ఏడు గంటల వరకు పొలంలోనే పనిచేసాము నేను, శ్రీనివాస్. ఆ ట్రాక్టర్ అతను కూడా ఏడు గంటల వరకు దున్నాడనమాట। ఎందుకంటే మేము ఆ స్వీట్ పొటాటో పిలకలన్నింటినీ కూడా నాటుకున్నాం। మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం। అంతవరకు సెలవు।